నాకు విద్యుత్ ఓనమాలు నేర్పించిన మా గురువు, మా ఆత్మబంధువు, మా శ్రీనాథ్ సార్కి ఈరోజు యాక్చువల్గా మా state office bearer retirement function ఉంది. మా శివాజీ సార్ రాలేకపోయింది సార్, బట్ ఆయన ఆధ్వర్యంలో నేను వచ్చినాను. Because నేను కూడా అక్కడే ఉండాలి, మీ మీద ఉన్న ప్రేమతోటి నేను ఇక్కడికి రావడం అయింది. Thank you so much. అందరూ డబ్బులు రాగానే అది దానివైపే పరిగెత్తుతుంటారు, కానీ ఒకే వ్యక్తి సమాజం వైపు చూస్తాడు, అతనే మన శ్రీనాథ్ సార్. మా ఊరు చాలా చిన్న ఊరు, విద్యుత్ ఉండని ప్రాంతం ఉన్న మా ఊరు నుంచి రెండో ఇంజనీర్గా వచ్చిన మా గురువు శ్రీనాథ్ సార్. ఆ రోజు చదవడమే గగనం, విద్యుత్ ఇంజనీర్ కావడం కాదు, మా ఊరు నుంచి ఫస్ట్ ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఆయనను ఆదర్శంగా తీసుకొని నేను third electrical engineer. Because of sir నేను ఈరోజు నిలబడ్డాను. మాకిచ్చిన మరో గురువు వాళ్ళ బావగారైన గురునాథం గారు మేము ఎప్పుడూ మర్చిపోము సార్. రీసెంట్గా సంగారెడ్డి నుంచి ఎస్సీ అయిన తర్వాత మా ఊరికి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు. మా విలేజ్లో ఫస్ట్ టైం యానివర్సరీ చేస్తున్నారు. ఫస్ట్ టైం మా స్కూల్లో యానివర్సరీ చేస్తున్నారు. సార్ మీరు రావాలి, ఇప్పుడు మనం చదువుకున్న విలేజ్ ఈ ఫస్ట్ టైం మనం పోతే దానికి వాల్యూ వస్తుంది అని అంటే ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నారో. ఆ రోజు మీటింగ్ ఉంది ఎనర్జీ సెక్రటరీ దగ్గర. సార్కి ఒక్క మాట రిక్వెస్ట్ చేస్తే సార్ రావడం, ఆ రోజు ఆ పిల్లల ఆనందాన్ని మేమందరం చూడడం, ఆ రోజు 12 గంటల దాకా మాతోటి కేటాయించడం జరిగింది. అంటే సమాజం పట్ల ఆయనకు ఉన్న గౌరవము, ఆయనకున్న స్ఫూర్తిని దీన్ని తెలియజేస్తుంది సార్. నేను ఏఈ ఇబ్రాహీపట్నం చేస్తున్నప్పుడు సార్ డిఈ టెక్నికల్స్ హబ్సిగూడ, అప్పుడు అంతకుముందు ఇబ్రాహీపట్నంలో ఉద్యోగం చేసిన వాళ్ళు ఎవరు చక్కగా పని చేయకపోతుండే, రోజు కంప్లైంటే, ప్రతిరోజు ఏసీ గారి దగ్గర కంప్లైంట్, ఆడ ఏఈ వస్తలేడు, ఏఈ పట్టించుకోవట్లేడు. నేను జాయిన్ అయినా, అరే అది చాలా క్రిటికల్ ప్లేస్ రా, నువ్వు ఎట్లా చేస్తావు అంటే మీరు ఉన్నారు కదా సార్ అని అండి. సార్ రాగానే సార్ నాకు ఈ బడ్జెట్ కావాలి, డీటీ గారు మా డీని ఓవర్కమ్ చేస్తూ డీటీ గారు ఫోన్ చేసి సార్ నాకు బడ్జెట్ కావాలి సార్, ఈడ ఉండాలంటే మీ సపోర్ట్ ఉండాలంటే అన్లిమిటెడ్గా బడ్జెట్ ఇచ్చి వితిన్ 3 ఇయర్స్లో ఇబ్రాహీపట్నంలో కంప్లైంట్ లేకుండా చేయడం సార్ యొక్క ప్రోత్సాహంతో. ఇది ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే ఒక వ్యక్తి పర్సనల్గా కాదు, సమాజం పట్ల చూడడం స్టార్ట్ చేస్తే ఆ వ్యవస్థ ఒక రూపమే మారిపోతుంది. ఆ వ్యవస్థని మార్చాలంటే, సమాజాన్ని స్ఫూర్తించాలంటే సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి ముందర ఉండాలి. ఆ ముందరున్న వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతారు. అందుకనే ప్రతి వ్యక్తి మనం సార్ లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని కోరుతున్నాను.